సకామ కర్మ చేసినారు మోక్షం వెళ్ళకుండా వచ్చేస్తారు. విషయం అర్థమవుతుందా?
అవును. సకామం చేసిన వాళ్ళు తిరిగి జన్మిస్తారు.
అంటే ఇక్కడ సకామ కర్మ చేసిన వారు చంద్ర నుంచి మళ్ళీ ఆ మార్గం ఏదైతుందో, నిష్కామ కర్మ చేసిన వారు కూడా జన్మించి పుట్టేటప్పుడు అలాగే పుడతారు మళ్ళీ, అంతే.
హ్మ్.
మార్గం అదే, వచ్చేటప్పుడు మార్గం అదే ఉంటుంది. సకామ కర్మ చేసిన వారు అందులో పుణ్యకర్మ పాపకర్మలు కూడా ఉంటాయి కాబట్టి ఎక్కువ పుణ్యకర్మ చేసిన వారు కొన్ని రోజులు అక్కడ శరీరం లేకుండా ఉంటారు, అనుభవిస్తారు. మళ్ళీ పాపకర్మలు ఉంటాయి కాబట్టి మళ్ళీ పుట్టాల్సి వస్తుంది. కానీ వచ్చేటప్పుడు అందరూ అదే మేఘం ద్వారా, వర్షం ద్వారా, ఆ పదార్థాల ద్వారా అలాగే ఉంటుంది. మళ్ళీ నిష్కామ కర్మ చేసిన వారు మోక్షం నుంచి వస్తారు. సకామ కర్మ చేసిన వారు అందులో పుణ్యకర్మలు ఎక్కువ ఉంటే చంద్రలోకం నుంచి వస్తారు.
ఇక్కడ నిష్కామ కర్మ చేసిన వాళ్ళు ఇప్పుడు దేవలోకంలో అంటే కొంతవరకు బ్రహ్మని అనుభవిస్తారంటారా? బ్రహ్మ లోకం అంటున్నాడు కదా ఆదిత్య.
నిష్కామ కర్మ చేసిన మోక్షం, బ్రహ్మలోకం అంటే మోక్షాన్ని అనుభవిస్తారు, మోక్ష ఆనందాన్ని అనుభవిస్తారు. ఇక్కడ ఆదిత్య అంటే మంచి పూర్తి జ్యోతి, అంటే పూర్తి జ్ఞానం అని అర్థం. ఇది పరోక్ష భాష. దాన్ని రకరకాలు చెప్పినారు, దినమని, శుక్లపక్షమని, ఉత్తరాయణం అని. మధ్యలో దేవయాన పితృయానం విడిపోయేది సంవత్సరం. పితృయానంలో సంవత్సరం పోకుండా నేరుగా అక్కడ చంద్రలోకం వెళ్ళిపోతారు. వీళ్ళు నిష్కామ కర్మ చేసినారు, వారు సంవత్సరం నుంచి అక్కడ ముందుకు వెళ్ళిపోతారు అన్నమాట. అంటే ఉత్తరాయణ తర్వాత సంవత్సరం మధ్యలో ఒకటి వస్తుంది, అక్కడ విడిపోతారు. దేవయానం పితృయానం విడిపోయే అది. దేవయానం పితృయానం ఎక్కడ విడిపోతుంది, ఎక్కడ వేరవుతుంది అనే ప్రశ్న సమాధానం. నిష్కామ కర్మ చేసి మోక్షం పొంది కూడా మళ్ళీ వచ్చేటప్పుడు అంతే. సకామ కర్మలు చేసి పుట్టేటప్పుడు ఏదైతే మార్గం ఉంటుందో ఆ మేఘాలు, వాన, నీరు, పంటలు, ఆహారం, మళ్ళీ అదే వీర్యము, అదే తల్లి గర్భం, అలాగ ఉంటుంది మళ్ళీ.
ఇప్పుడు ఈ మధ్యలో సంవత్సరం అంటున్నారు కదా గురూజీ, దేవయానానికిను పితృంగా విడదీసేది. ఈ దాని నుంచే ఆ సంవత్సరం నుంచే మోక్షానికి పోయే మార్గం అంటారు అది. దేవయానం అనుసరించి
విడిపోయేది అదే.
నుండి సంవత్సరం.
నిష్కామ కర్మ చేసిన వారు అంటే వాళ్ళు నియమాలు పాటించి భగవంతుని ఆదేశం పాటిస్తారు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు సంవత్సరం అంటే మళ్ళీ అంతే, అంటే సరైనటువంటి విచక్షణతో వివేకంతో అర్థం చేసుకోవాలి. సంవత్సరం అందులో వసించడం అని అర్థం. సంవత్సరం సరిగా వసించి రక్షణ కూడా కలిగేది సంవత్సరం. దానికి సంవత్సరం సరిగా నివసించడం అని అర్థం వస్తుంది. ఇంకా
ధన్యవాదములు.
చాందోగ్య ఉపనిషత్తు చూడండి ఒకసారి, సుమారుగా ఇదే విషయాలు ఇదే ఉంటుంది అక్కడ కూడా. చాందోగ్య ఉపనిషత్తు పంచమ ప్రపాఠకం 3వ ఖండం నుంచి ఉంటుంది, తృతీయ ఖండం నుంచి. 10వ ఖండం 3 నుంచి 10 ఖండం.
గురూజీ నమస్తే.
చెప్పండి.
నేను గ్రహించింది ధన్యవాదాలు, నమస్తే, కృతజ్ఞతలు. దానికి నేను గ్రహించింది చెప్తాను గురూజీ.
మీరు ఊహించింది చెప్పకండి, ప్రమాణం చెప్పండి. ఊహించుకొని చెప్పకూడదు. మీరు అనుకున్న ఊహించుకొని చెప్తే ప్రమాణం కాదు కదా. మీరు ఎక్కడ చదివినారా, అధ్యయనం చేసినారా?
ప్రమాణం అంటే నాకు వేద ప్రమాణం ఏం ప్రమాణం అంటే వేద ప్రమాణం దొరకలేదు నాకు.
వేద ప్రమాణాలు వేరే శాస్త్రాలు ఎక్కడైనా. ముందు ధన్య అంటే ఏమిటి అది చేస్తుంది. ధన్యునైతే అంటాం కదా, ధన్యుడవు.
అవును.
మరి ధన్యత అంటే ఏమిటి? ఆ ధన్యుడు అంటే ఏమిటి? ధన్య శబ్దం వాదం తర్వాత, ధన్యవాదం అంటే వాదం వేరు. ధన్య అంటే ఏమిటి అది తెలుసుకోండి. ధన్యానికి అర్థం ఉంటుంది, దొరుకుతుంది ఎక్కడన్నా. అధ్యయనం చేసే ప్రయత్నం చేయండి. చాలాసార్లు విన్నారు, ఇంతకుముందు చెప్పినా కూడా ఇటువంటి విషయాలు చెప్పినాం. ఒకసారి గుర్తు చేసుకోండి లేదా అధ్యయనం చేయండి. మనం అంటాం కదా ధన్యునైనాను అంటాం.
అవును గురూజీ.
ధన్యవాదాలు అంటే ధన్యునైనా అంటే
ధన్యుడవు ఋషి, ధన్యుడవు ఋషి ఓ ఋషి అని భజన కూడా ఉంది కదా సార్.
ధన్యుడవు నీవు ఓ ఋషి అని చెప్పేసి ఉంది ఒక భజన ఉంది.
అవును అవును.
మరి అటువంటప్పుడు ధన్యవాదం అంటే ఎవరికి చెప్పినట్టు?
ఎదుటి వారికి మనం ధన్యవాదాలు చెప్తున్నా కదా.
అవును.
ధన్యవాదములు, మీకు ధన్యవాదములు అంటే అర్థం ఏమిటి?
అంటే ఎదుటి వారికి, ఇతరులకు వాళ్ళ జ్ఞానం కానీ, వాళ్ళ వస్తువులను వాడుకున్నందుకు కానీ, ధన రూపం కానీ మనం వాడుకున్నందుకు ధన్యవాదం చెప్తాము ఒకటి.
అదే ధన్యవాదం చెప్తే వాళ్ళకేం జరుగుతుంది? మీకు ధన్యవాదములు సహకరించినందుకు అంటాను.
వాళ్ళు సంతోషిస్తారు అనుకోవాలి.
ఇక్కడ దాని అర్థం ఉంది కదా. ఎవరు ధన్యులైనట్టు ఇప్పుడు? ధన్యవాదం అంటే ఎదుటివారు ధన్యులైనారా, మనం ధన్యులమైనవా?
మనం ధన్యులం అన్నట్టు.
మరి ఎవరికి లాభం ఇప్పుడు? ధన్యవాదాల వల్ల ఏం జరుగుతుంది?
మనం చెప్పిన వారు ధన్యులు గురించి గురూజీ.
మరి ధన్యవాదములు అంటే కొంతవరకు వచ్చారు, ఇంకా ప్రయత్నం చేయండి. ఒక క్లూ ఇచ్చినాను కదా, ఇంకా ప్రయత్నం చేయండి. ఇంకెవరైనా?
నమస్తే అంటేనేమో ఒకరికొకరికి మొదటిసారి కలిసినప్పుడు కానీ వెళ్ళిపోయినప్పుడు కానీ గౌరవపూర్వకంగా చెప్పుకునేది నమస్తే.
మీరు సందర్భం చెప్పకండి, దానికి అర్థం చెప్పండి. సందర్భాలు అని అందరికీ తెలుసు, సందర్భం చెప్పడం అవసరం లేదు. దానికి అర్థం చెప్పండి. నమస్తే రెండు ఉన్నాయి, నమః తే. ధన్యవాదాలు కూడా రెండు ఉన్నాయి, ధన్య వేరు, వాదం వేరు. అందులో రెండు శబ్దాలు. నమస్తే, నమః తే, తుభ్యం నమః, సర్వేభ్యో నమో నమః. నమ అంటే ఏంటి? నమనములు అంటే ఏంటి? ఆ రకంగా వందనం అంటే అర్థం ఏంటి మళ్ళీ?
నమనం అంటే వందనం అని అర్థం.
నమనం అంటే వంగడం, నమనం వినమ్రత.
వినమ్రత, అవునవును గురు.
నమనం అంటే వంగడం, తగ్గడం. అర్థాలు చాలా గూఢంగా ఉంటాయి. సంస్కృత భాషలో చాలా గొప్ప అర్థం ఉంటుంది ప్రతి శబ్దానికి. నమః తే, నమస్తే. ప్రయత్నం చేయండి అందరూ. నమస్తే అంటే అర్థం ఏంటి, ఏ సందర్భంలో, అసలు నమస్తే ఎప్పుడు అనాలి, వందనం ఎప్పుడు అనాలి, ప్రణామం అంటే మళ్ళీ అదే అర్థమా? ప్రణామం అంటే ప్రణామం అంటాం, వందనం అంటాం, తెలుగులో దండాలు అంటారు. అప్పుడప్పుడు మననం చింతనం చేసుకోవాలి, ఏంటి ఈ శబ్దాలన్నీ ఒకటేనా, వేరు వేరు ఉంటాయా? అనవసర విషయాలు ఆలోచిస్తాం మనం, పనికిరాని విషయాలు. ఇందాక చెప్పింది అదే కదా, అసలు ఏంది విద్య, అసలు నేను నేర్చుకునే ఇదేనా? శ్వేతకేతులు అంటారు కదా జైబిలం ప్రవాహనుడు, ఏం నేర్చుకున్నావు? నేర్చుకున్నాను అని చెప్పినావు కదా, మీ తండ్రి వద్ద నేర్చుకునేది ఇదేనా?
మిమ్మల్ని ఎవరైనా అడుగుతారు, మీరు నేర్చుకుని ఇదేనా, 6 దర్శనాలు పూర్తి చేసినారు, ఇది 10వ ఉపనిషత్తు పూర్తవుతుంది, మీరు ఏం నేర్చుకున్నారు, ఇంతేనా మీరు నేర్చుకుని అడిగితే మీరు ఏం చెప్తారు? ప్రవాహంలాగా శ్వేతకేతుని అడిగినట్టు అడిగితే మీరేమంటారు అప్పుడు? మీ గురుగారు ఇదే నేర్పించింది అంటారు ఎవరైనా. మీ గురుగారు నేర్పించింది ఏమిటి? 6 దర్శనాలు పూర్తయినాయి, 10 ఉపనిషత్తు పూర్తి కాబోతున్నాయి, మీరు నేర్చుకున్నది ఏమిటి, ఇంతేనా అని ఎవరైనా ప్రశ్న అడిగితే మీరు ఏం సమాధానం చెప్తారు? విషయం అర్థమవుతుందా ఎవరికైనా? ఎవరైనా మిమ్మల్ని లోతుగా ప్రశ్నిస్తే ప్రమాణపూర్వకంగా చెప్పండి అంటే ఏం చెప్తారు? ఇంత విన్నారు, మరి ఏం విన్నారు, ఏం మననం చేసుకున్నారు? ప్రయత్నం చేయండి, తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా ఎవరైనా సందేహాలు, ప్రశ్నలు? మనం ఎలా జీవిస్తున్నాం, ఎలా వ్యవహరిస్తున్నాం చూసుకోవాలి. మనం కోరుకుంటాం కదా, ఇలా ఉంటే బాగుండు అని అనుకుంటాం, అలా ఉంటే బాగుండు, ప్రపంచం ఇలా ఉండాలి, ఎదుటి వాళ్ళు ఇలా ఉండాలని కోరుకుంటాం. మరి మనం ఎలా ఉంటున్నాం? ఏది మనకు నచ్చదో అది ఆ పని మనం చేయం కదా, ఇష్టపడం. మరి అటువంటి పని మనం ఎదుటివారికి నచ్చని పని చేస్తాం. మనం ఒక్కోసారి ఎన్నోసార్లు చేస్తాం. సకామ కర్మలు చేస్తున్నామా, నిష్కామ కర్మలు చేస్తున్నామా? సకామ కర్మలు మళ్ళీ పుణ్యకర్మలు చేస్తున్నామా, పాపకర్మలు చేస్తున్నామా, మిశ్రిత కర్మలు చేస్తున్నామా? పాప పుణ్య రెండు కలిసినటువంటి కర్మలు. ఏ కర్మలు చేస్తున్నాము చూసుకోవాలి. ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. మన అద్దం మన ముందర ఉండాలి. దాని ఆత్మ నిరీక్షణ అన్నారు. మాటి మాటి గుర్తు చేసుకోవాలి, గంట గంట గుర్తు చేసుకోవాలి. ఈ గంటలో నేను చేసిన పొరపాటు ఏమిటి, మనస్సు ద్వారా, మాట ద్వారా, చేతుల ద్వారా చూసుకోవాలి. అప్పుడు అర్థమవుతుంది. ముందు మారాలని ఉండాలి, మార్పు రావాలని ఉండాలి, సుఖపడాలని ఉండాలి. సుఖపడాలని ఉన్నప్పుడు మనిషి ఏమైనా చేస్తాడు. అసలు సుఖం అంటే ఏమిటో తెలియాలి, అది తెలియడం లేదు. సుఖం కాని దాన్ని సుఖం అనుకుంటున్నాము, దుఃఖం కాని దాన్ని దుఃఖం అనుకుంటున్నాము, దుఃఖాన్ని సుఖం అనుకుంటున్నాం, సుఖాన్ని దుఃఖం అనుకుంటున్నాం. వైదిక మార్గం ఉండడం సుఖమా దుఃఖమా? నియమాలు పాటించడం సుఖమా దుఃఖమా? ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటించడం సుఖమా దుఃఖమా? సుఖం అంటాం సమాధానం, కానీ ఏం పాటిస్తున్నాం తినేటప్పుడు, వ్యవహారం చేసేటప్పుడు? సమస్యలను కొని తెచ్చుకుంటున్నాము, రోగాలను కొని తెచ్చుకుంటున్నాము, ఉంచుకుంటున్నాము, పెంచుకుంటున్నాం, మళ్ళీ ఏడుస్తున్నాం. సరే, దుఃఖాలు, బాధలు, నొప్పులు ఉన్నాయని చెప్పేసి ఉపాయం చెప్తే పాటించాం. మళ్ళీ మనమేమో సమస్యను చెప్పుకుంటాం, ఇన్ని సమస్యలు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయని చెప్పేసి. దానికి సమాధానం ఎవరైనా చెబితే మళ్ళీ పాటించేది లేదు. మళ్ళీ మళ్ళీ ఏడుపు. భగవంతుడు చేస్తున్నదే. భగవంతుడు ప్రత్యక్షమై మీ సమస్యలు ఏమిటి, మీ కష్టాలు ఏమిటి, మీ దుఃఖాలు ఏమిటి అంటే చెప్పుకునే స్థితిలో లేము మనం. నాకున్న సమస్య ఇది అని స్పష్టంగా చెప్పలేని పరిస్థితి మనం. నేను గమనిస్తున్నాను, మొన్న స్త్రీల సమస్యలు చెప్పండి, బాధలు చెప్పండి, ఏ స్త్రీలు ఎవరు చెప్పట్లేదు, ఏ మహిళలు చెప్పట్లేదు. అంటే సమస్యలు లేనట్టే కదా. మహిళల సమస్యలు, మహిళల బాధలు ఏమిటి, ఇబ్బందులు ఏమిటి, కష్టాలు ఏమిటి చెప్పమంటే ఎవరు చెప్పట్లేదు. నేను గమనిస్తే ఎవరు అడగట్లేదు కూడా, మధ్యలో ఆధారం పోయింది కూడా. భగవంతుడు ప్రత్యక్షం అడిగినా చెప్పే పరిస్థితి లేదు ఇప్పుడు. నేను అడిగితే ఏం చెప్తారు? కానీ సమస్యలకు, కష్టాలకు, బాధలకు, రోగాలకు పరిష్కారం ఉంది, వాటి కారణం ఉంది. ఇంత స్పష్టంగా కూడా చెప్పినాను. నేను అడిగేది రోగాలు, మీకున్న రోగాలు ఏమిటి, బాధలు ఏమిటి చెప్పండి. ఒక డాక్టరు అడుగుతారు కదా, ఏంటి మీ సమస్య ఏమిటి, మీ బాధ ఏమిటి? ఏ బాధలు లేవు, అనేకమైన ఉన్నాయి, ఏమని చెప్పాలంటారు. లేకపోతే ఎన్నో ఉన్నాయి, ఎన్నెన్నో ఉన్నాయి, ఎన్ని చెప్పమంటారు. అన్ని చెప్పాల్సిన అవసరం లేదు, ఒకటని చెప్పొచ్చు కదా. అది కూడా చెప్పలేని పరిస్థితి. మహిళలు చెప్పట్లేదు, పురుషులు చెప్పట్లేదు. అందరికీ ఈరోజు ఒక ప్రశ్న, సరే పురుషుల బాధలు చెప్పండి, పురుషులకు ఉన్న సమస్యలు, పురుషులారా మీరేం చెప్పండి, మీకున్న బాధ ఏమిటి? సామాన్యంగా పురుషులకు ఉండే బాధలు ఏముంటాయి, రోగాలు ఏముంటాయి, కష్టాలు ఏముంటాయి, అవన్నీ చెప్పండి. కనీసం రోగాలు చెప్పండి, ఇబ్బందులు చెప్పండి. చెప్పుకోలేని పరిస్థితి. ఒక డాక్టర్ వద్దకు వెళ్ళి నీకున్న బాధ ఏమిటి అంటే చెప్పుకోలేని పరిస్థితి. మరి ఎందుకు వెళ్ళినట్టు డాక్టర్ దగ్గరికి, ఎందుకు ఏడుస్తున్నట్టు, ఎందుకు బాధపడుతున్నట్టు? ఇన్ని విన్నాము, మళ్ళీ ఎక్కడున్నాం? ఆ శ్వేతకేతు లాగానే వెళ్ళి అడగాల్సి వస్తుంది, నాన్నగారు ఏం నేర్పించినావు, ఇంతేనా మీరు చెప్పింది? ఆ నాన్నగారికి అది లేదు పాపం. ఇంకా ఏమైనా ప్రశ్నలు సమాధానాలు ఉన్నాయా? లేదా సమాధానం చెప్పండి ఎవరైనా. ప్రశ్నలు లేవు మీకు, సందేహాలు లేవు, సందేహాలన్నీ తీరిపోయినాయి, ప్రశ్నలన్నీ అయిపోయినాయి. సమాధానం చెప్పే ప్రయత్నం చేయండి ఇప్పటి నుంచి. రేపటి నుంచి సమాధానం మీరే చెప్పండి. ప్రశ్నలు నావి, సమాధానం మీవి, సమాధానాలు మీరు ఇవ్వండి. రేపు ప్రయత్నం చేయండి. ధన్యవాదాలకు ధన్యవాదము, నమస్తే, ప్రణామము, వందనాలు మనం అంటుంటాం కదా. క్షమించండి, మనం రోజు వాడే పదాలే. వీటికి సమాధానం చెప్పండి, తెలుసుకునే ప్రయత్నం చేయండి. సరేనా? ఇంకా ప్రశ్నలు, సందేహాలు?
ఈరోజు ఇక్కడ విద్యుత్ పోవడం వల్ల చాలా ఇబ్బంది జరిగింది, అందరికీ ఇబ్బంది అయింది విద్యుత్ కారణంగా మధ్యలో సమస్య. ముగించేద్దామా? ఏమైనా సందేహాలు ఉన్నాయా? ప్రశ్నలు, సూచనలు? ముగించేద్దాం. సర్వేభ్యో నమో నమః. శుభం. ఓం.